నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న హాస్టల్స్ తో అనేక ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆందోళనకు దిగారు. నిబంధనలకు వ్యతిరేకంగా నివాస గృహాలు పక్కన హాస్టల్ ఉండడంతో అనేక సమస్యలు ఎదురవుతున్నాయని స్థానికులు మండిపడుతున్నారు. నిజాంపేట్ మున్సిపాలిటీ పరిధిలోని బాచుపల్లిలో పలు కాలనీ వాసులు హాస్టళ్లకు వ్యతిరేకంగా ఆందోళనకు దిగారు. హాస్టల్ గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ నిరసన తెలుపుతున్నారు. బాచుపల్లి జీపీఆర్ లేఅవుట్ లో అక్రమంగా నిర్మించిన భవనాల్లో కొంతమంది వ్యక్తులు హాస్టల్లో వ్యాపారం నడిపిస్తున్నారు. ఈ విషయంపై స్థానిక మున్సిపల్ పోలీసులు అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేకుండా పోయిందని వారు తెలిపారు. హాస్టల్ ను వెంటనే ఇక్కడి నుంచి తొలగించాలని స్థానికులు కోరుతున్నారు. మున్సిపాలిటీ పోలీసులు కూడా ఏమాత్రం పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. హాస్టల్స్ ఉండడం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయని మండిపడుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి ఇక్కడి నుంచి హాస్టల్స్ తొలగించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని మండిపడుతున్నారు.
పత్రికా విలేకరు సభ్యులకు అందరికీ నమస్కారం అండి. మేమంతా జీపీఆర్ లేఅవుట్ వాసులు. ఇక్కడ రెండు వేల ఇరవై రెండులో ఇరవై రెండు నుంచి ఆక్యుపేషన్లో ఉన్న వాళ్ళం మేము. ఇక్కడ ముందుగా ఇక్కడ ఎటువంటి సర్వీసెస్ కానీ ఎటువంటి సదుపాయాలు కానీ లేవు. ఇప్పుడిప్పుడే మేము మా కాలనీని డెవలప్ చేసుకుంటున్నాం. కానీ ఈ మధ్య ఒక సంవత్సరం దగ్గర నుంచి ఈ మధ్య హాస్టల్ల న్యూసెన్స్ చాలా ఎక్కువైపోయిందండి. Boys hostels, girls girls hostels చాలా చాలా వరకు కన్స్ట్రక్షన్ జరిగిపోయాయి. రాత్రి అయితే చాలు పిల్లలు ఏం చేస్తున్నారో ఎలా తిరుగుతున్నారో అనేది మాకు తెలుసు. కేపీహెచ్బీని తరపించే విధంగా, కూకట్పల్లిని తరపించే విధంగా ఇది కూడా మరో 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 కేపీహెచ్బి, మరో జేఎన్టీయూ తయారయ్యే విధంగా ఉంది. సో అక్కడ మనం అడ్డుకోలేకపోయినాం టౌన్ ప్లానింగ్ ని, దీన్ని ఇక్కడ డెఫినెట్ గా అడ్డుకోవాలి. అడ్డుకుంటే మనం ఎన్నో విధాలుగా అరికట్టొచ్చు. ముఖ్యంగా ఇక్కడ రిజిస్ట్రేషన్లు లేవు, హాస్టళ్ళకి పర్మిషన్ ఎవరు ఇస్తున్నారో తెలియదు, ఏ ఏం చేస్తున్నారో తెలియదు. కానీ అందరూ ఐదు ఫ్లోర్లు కట్టుకుంటారు. రెండు వందల గజాలలో ఐదు ఫ్లోర్లు కట్టుకుంటున్నారు, నాలుగు వందల గజాలలో ఆరు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లు వేస్తున్నారు, పెంట్ హౌస్లు వేస్తున్నారు, ఇష్టం ఇష్టం ఉన్న రకంగా వివరిస్తున్నారు. మేము ఇదే మేము చాలా సార్లు గవర్నమెంట్ క్వశ్చన్ చేయడానికి ట్రై చేసినాం, మాకు ఎటువంటి సపోర్ట్ రాలేదు. ఈ మధ్య మాకు కొంత సపోర్ట్ వచ్చి రోడ్లు శాంక్షన్ జరిగినాయి, అవి జరుగుతున్నాయి, చాలా అద్భుతంగా జరుగుతుంది. కానీ ఈ ఇల్లీగల్ ఇల్లీగల్ హాస్టల్స్ మాత్రం అరికట్టలేకపోతున్నాం. డ్రైనేజ్ వ్యవస్థ కూడా కాలనీ వాసులు అందరం కలిసి చేసుకోవడం జరిగింది. పొలిటీషియన్లతో ఫైట్ చేసి వాళ్ళతో వీళ్ళతో ఫైట్ చేయడం జరిగింది. అన్ని సవగా జరుగుతున్నాయి. కానీ ఇల్లీగల్ హాస్టల్ మాత్రం అరికట్టాలని మేము గవర్నమెంట్ ని కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్న కాలనీ వాసులు ఆడోళ్ళు నడవాలంటే కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. ఆడోళ్ళు నడవలేకపోతున్నారు, పిల్లలు లిటరల్లీ తిరగలేకపోతున్నారు, ఏం ఏం చేయలేకపోతున్నాం ఈ హాస్టల్ చేయబట్టి వాళ్ళతో కొట్లాడలేము కూడా మేము. మేము అందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి. సో దయచేసి గవర్నమెంట్ ముందుకు వచ్చి మా సమస్య పరిష్కరించవలసిందిగా మేము గవర్నమెంట్ కోరుతున్నాం అండి. Thank you so much.
మీ పేరు?
ఇక్కడ నేను జీపీఆర్ సొసైటీ నుంచి కాల్ చేస్తున్నానండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రాత్రి వేళల్లో ఈ స్టూడెంట్స్ అందరు కూడా తాగి న్యూసెన్స్ చేస్తున్నారు. రాను రాను డ్రగ్స్, హెరాయిన్ ఇట్లాంటివి కూడా అలవాటు అయిపోతుంది. రీసెంట్లీ ఒక పర్సన్ ఇక్కడ ఏం చేసిందంటే కార్ లో డీజే పెట్టి డాన్సులు చేయడం మొదలుపెట్టాడు. ఇది మన సీఐ గారు కూడా పంపించాము. అయినా కూడా ఈ హాస్టల్స్ ఏం చేస్తున్నారంటే ఇష్టం వచ్చిన టూ హండ్రెడ్ యార్డ్స్ లో పర్మిషన్ లేకుండా స్టార్ట్ చేసి రెండు వందల గజాల హాస్టల్ పెట్టి, ఇంకోటి గర్ల్స్ హాస్టల్, బాయ్స్ హాస్టల్ పక్క పక్కన పెట్టి న్యూసెన్స్. ఇక్కడ ఒక హాస్టల్ పోయి రెండు హాస్టల్ పోయి పది హాస్టల్స్ అయిపోయినాయి. ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పినా కూడా బిల్డర్లు వినట్లేదు, ఇటు ఇటు చెప్తుంటే వీళ్ళు వినట్లేదు. హాస్టల్స్ పెట్టే వాళ్ళు కూడా చాలాసార్లు రిక్వెస్ట్ చేసాము, కానీ వాళ్ళు వినట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మా కాలనీ డెవలప్ అవుతుంది, ఇంతలో మేము హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు ఇప్పుడు ఈ టైంలో వీళ్ళందరూ వచ్చి హాస్టల్స్ పెట్టుకొని న్యూసెన్స్ చేయడము ఎంతవరకు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు కూడా మనం ఇదంతా చెప్తున్నా కూడా మనకు కొంతమంది కాల్స్ చేస్తున్నారు.
ఇప్పుడు ఎంత టోటల్ ఇక్కడ రెసిడెన్షియల్స్ ఉన్నాయి ఇండివిజువల్?
ఆల్మోస్ట్ ఇక్కడ ఇక్కడ టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయండి
రెసిడెంట్ కూడా డిస్టర్బెన్స్ మనకు. రెసిడెంట్ కూడా
ఉన్నాయండి almost రెండు వందల పైన ఫ్యామిలీస్ ఉన్నాయి మనకి.
Two hundred families
ఆల్మోస్ట్ ఇరవై నుండి ముప్పై అపార్ట్మెంట్లు ఉన్నాయి.
వాళ్ళందరూ సఫర్ అవుతున్నారు హాస్టల్స్ వల్ల.
అందరు సఫర్ అవుతున్నారు, పిల్లలు పిల్లలు లేడీస్ అందరు సఫర్ అవుతున్నారు. వీళ్ళకి చాలా న్యూసెన్స్ చేస్తున్నారు. ఇప్పుడు మార్నింగ్ లేడీస్ వాకింగ్ చేస్తుంటారండి, వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఉండి అంత న్యూసెన్స్, వీళ్ళు వాకింగ్ చేయలేకపోతున్నారు.
సిగరెట్లు తాగి వాళ్ళ మీద విసిరేయడము,
వాళ్ళ మీకు వీళ్ళు మీకు విసిరేయడము, ఇవన్నీ న్యూసెన్స్ అయిపోతుంది.
బియర్ బాటిల్స్ విసిరేయడము,
ఈవెన్ దో పార్కింగ్ అని అన్ని ఇష్యూస్ వస్తున్నాయి.
గతంలో మున్సిపల్లో కూడా మీరు కంప్లైంట్ చేయడం జరిగింది ఇట్లా దీని
మున్సిపల్ లో కమిషన్ మున్సిపల్ ఆల్రెడీ మనము కంప్లైంట్ చేసాము, వాళ్ళు సాల్వ్ చేస్తా అన్నారు, ఏదో నోటీసులు పంపించారు. కానీ ఎవ్వ ఇక్కడ రిజల్యూషన్ అనేది రావట్లేదు మాకు ఇప్పటి వరకు. ఆ సమస్య అలానే ఉంది. ఇప్పుడు ఇవాళ కూడా ఒక హాస్టల్ స్టార్ట్ చేద్దామని చూశాడు, ఇవాళ కూడా స్టిల్ ఇవాళ కూడా మాకు దీని గురించి ఫైటింగ్ అంతా చేస్తున్నాం మేము. మాకు ఇక్కడ ఎవ్వరి మీద కోపం లేదు, ఎవరంటే కూడా కోపం లేదు. ఇక్కడ మా ప్రాబ్లం ఏంటంటే హాస్టల్స్ గురించి. Fighting for hostels only. ఎందుకంటే మేము ఒక హాస్టల్ అడ్డుకోకపోతే ఏమైతుంది, ఒక హాస్టల్ ప్లేస్ లో పది హాస్టల్ వస్తున్నాయి ఇక్కడ.
అంటే ఇప్పుడు ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ కి సపోర్ట్ చేస్తున్నా అంటే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కి మున్సిపల్ బాధ్యత కదా.
ఇల్లీగల్ ఇప్పుడు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ గురించి మాట్లాడతామండి.
మున్సిపలే, అన్నిటికీ మున్సిపలే.
నిజంగా కూడా మున్సిపల్ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇల్లు ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ మెయిన్ గా హాస్టల్స్
ఈ కాలనీ పర్మిషన్ ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి, ఎన్ని ఫ్లోర్లు కడుతున్నారు?
రెండు వందల గజాలు.
యాక్చువల్లీ రెండు వందల గజాలకి రెండు ఫ్లోర్స్ వేయాలి. ఈ పర్మిషన్ జస్ట్ ఒక ఫ్లోర్ వేసుకోవచ్చు, కానీ ఇక్కడ అట్లా కాదు, ఏకంగా ఐదు ఫ్లోర్లు వేసేసారు. స్టార్టింగ్ నుండి అంతే, ఇష్టం వచ్చినట్టు పర్మిషన్ తెచ్చుకోవడము, అపార్ట్మెంట్లు కట్టడము, హోటల్స్ కట్టడం, ఇదే.
కొన్ని పర్మిషన్లు కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది, రిజెక్ట్ చేశారు.
కొన్ని కొన్ని పర్మిషన్లను కూడా క్యాన్సిల్ చేసినప్పటికీ ఇప్పుడే ఒక ఎగ్జాంపుల్, ఇవాళ మేము ఒక గొడవ చేసాము, ఆ బిల్డింగ్ లే పర్మిషన్ క్యాన్సిల్ చేశారంట.
కానీ
కానీ దాంట్లోనే వాడు హాస్టల్ ఒకరికి హాస్టల్ కి లీజ్ ఇచ్చి ఒకరికి హాస్టల్ కి లీజ్ ఇచ్చి అది దాన్ని వాడు హాస్టల్ నడుద్దామని చూసింది. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
Notice of revocation has become municipal శాఖ నోటీస్ ఇచ్చింది, మేము మీకు ఇచ్చిన పర్మిషన్ ని క్యాన్సిల్ చేస్తున్నాము అని చెప్పి.
ఇంకోటి మున్సిపాలిటీ వాళ్ళు కూడా రీసెంట్లీ నోటీసులు కూడా ఇచ్చారు వీళ్ళు.
స్టిల్ ఆక్యుపేషన్ సర్టిఫికేట్ లేకుండా కాలనీ డైరెక్ట్ డైరెక్ట్ హాస్టల్ కి పర్మిషన్ ఇస్తే హాస్టల్ వాళ్ళు వస్తే మేము చెప్పాము, అమ్మ పర్మిషన్ లేదు, మీరు ఇబ్బందులు పడతారు, పర్మిషన్ లేకుండా మీరు రావద్దు అని. ఇది ప్రూఫ్ అండి. ఇది notice of revocation has been given given by Telangana Municipal Act two thousand nineteen ప్రకారం notice of revocation has been given, but still there is no one bothered. హ్యాపీగా ఆక్యుపేషన్ జరుగుతున్నాయి, హ్యాపీగా వచ్చేస్తున్నారు. మరి వీళ్ళందరి వెనక ఎవరు ఉన్నారు? Who is the person behind this? ఏ ధైర్యం చూసుకొని రెచ్చిపోతున్నారు? మరి మేము రెసిడెన్స్ బతకాలా వద్దా అనేది మాకు గవర్నమెంట్ సమాధానం చెప్పాలి. నిజాంపేట మున్సిపల్ శాఖ మాకు స- సమాధానం డెఫినెట్ గా చెప్పాలి.
If something goes tomorrow, who is responsible for this one? So we are all requesting uh, this colony of the citizens, we are requesting uh, Nizampet Municipal Commission should take strict action, and this all uh, hostel should be suspended here, and our colony should be peaceful in future.
ఈ కాలనీలో యాక్చువల్గా ఇంతకుముందు హాస్టల్స్ లేకుండే, ఈ మధ్య ఒకటి రెండు అయిన తర్వాత ఇప్పుడు విచ్చలవిడిగా హాస్టల్స్ అయిపోయి ఆ లేడీస్ ఇంట్లోకెళ్ళి బయటకు రావాలంటే భయపడుతున్నారు.
ఇంతకుముందు స్వేచ్ఛగా సాయంత్రం కాగానే మంచిగా వాకింగ్ చేసుకుంటారు. ఇప్పుడు వీళ్ళు మా బాయ్స్ హాస్టల్, లేడీస్ హాస్టల్ పక్క పక్కనే ఉండి ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు.